ఆకలి ఎన్ని రకాలండి? ఆకలి రకాలు ఏముంటుందండి అని అంటారు కదా మీరు. లేదండి, ఆకలి రెండు రకాలు ఉన్నాయి. చెప్పాలంటే ఒకటి నిజమైన ఆకలి, రెండవది దొంగ ఆకలి అండి. అమ్మో, ఇది ఎక్కడ ఏ శాస్త్రంలో చెప్పారని అంటారా? అది కాదండి. నేడు చాలామంది ఏ శాస్త్రాల్లో చెప్పకపోయినా డెవలప్ చేసుకుంటున్న అతిపెద్ద సమస్య అదేంటంటే, మనకు ఎప్పుడు కడుపులో మంటేస్తే, కడుపు నిండుగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కడుపులో మంటేస్తుంది, ఏదో తినాలనిపిస్తుంటుంది, ఏదో లోపలికి వేయాలనిపిస్తుంటుంది. ఇది ప్రధానంగా ఎసిడిటీ వల్ల, అంటే మన శరీరంలో ఆమ్లం పెరిగిపోవడం వల్ల వస్తుంటుంది. ఎందుకంటే మనం ఆమ్ల గుణాలు కలిగిన ఆహారాల్ని ఎక్కువగా తినడం వల్ల లాలాజలం సరిపడినంత ఉత్పత్తి కాక, అంటే ఆల్కలైన్ కంటెంట్, మనకు ఆల్కలైన్ కంటెంట్ ఉండే పదార్థాలు చాలా రకాలు ఉన్నాయండి. మనకేంటంటే ముల్లంగి లాంటివి, ఉలవ లాంటివి, ఇవన్నీ ఆల్కలైన్ కంటెంట్ కొంత కలిగి ఉంటాయి. కొండపిండి ఆకుకూర, పాలకూర ఇలాంటివన్నీ ఆల్కలైన్ కలిగి ఉంటాయి. కానీ అలాంటివి మనం తక్కువ తీసుకుంటుంటాం. ఎక్కువగా ఎసిడిటీ కలిగించే పదార్థాలు తీసుకోవడం వల్ల మనకు లోపల అల్సర్స్ లాంటివి తయారైపోయి డైజెస్టివ్ సిస్టమ్ అంతా పాడైపోయి ఎప్పుడు గ్యాసు, ఎసిడిటీ, ఇండైజెషను ఇలాంటి వాటితో బాధపడుతూ కానీ తినాలనిపిస్తుంటుంది. మీరు ఇప్పటికే బరువు కూడా పెరిగిపోయి ఉండొచ్చు. అతిగా బరువు అయిపోయినా మీరు ఆ అతి బరువులో ఆహారాన్ని తగ్గించేసి మనం బరువు తగ్గిపోతామని ప్రయత్నం చేస్తుంటారు. ఆ ప్రయత్నంలో మీకు మళ్ళీ లోపల ఆకలేస్తుంటుంది. మీరు ఏ పని చేయకపోయినా, మీ శరీరంలో ఎలాంటి క్యాలరీలు ఖర్చు కాకపోయినా కూడా మీకు ఆకలేస్తుంటుంది. అలాంటప్పుడు తినేస్తుంటే మీకు ఆయాసం, తొందరగా నిద్ర రావడం, మత్తుగా ఉండడం, యాక్టివ్గా లేకపోవడం, సరిగా నడవలేకపోవడం, భుక్తాయాసం వస్తుంది అని చెప్పడం, ఇవన్నీ కూడా ఈ దొంగ ఆకలి వల్ల పుట్టిన లక్షణాలండి. నిజమైన ఆకలి ఎలా ఉంటుందంటే, మనము రోజుకు బాగా పనిచేస్తే, బాగా శ్రమ చేస్తే 3000 నుంచి 4000 క్యాలరీలు ఖర్చు పెట్టగలుగుతాం. మరి మనం తీసుకునే ఆహారం కూడా అంతే మోతాదులో ఉంటుంది. కానీ మీరు పని చేయట్లేదు, మీరు కేవలం 1000 నుంచి 1500 క్యాలరీలు మాత్రమే ఖర్చు పెడుతున్నారు. స్త్రీలు అయితే కొద్దిగా 500 క్యాలరీలు తక్కువ అనుకోండి, పెద్దవాళ్ళు అయితే, మగవాళ్ళు అయితే 4000 నుంచి 4500 క్యాలరీలు ఖర్చు పెట్టచ్చు రోజుకు. స్త్రీలు అయితే 3000 నుంచి 3500 క్యాలరీలు ఖర్చు పెట్టచ్చు. ఎవరు? బాగా శ్రమ చేసేవాళ్ళు. మరి శ్రమ సరిగా చేయలేని వాళ్ళకి క్యాలరీలు ఖర్చు అవ్వదు. కానీ మూడు పూటలు టైం తినకపోతే కడుపులో మండిపోతుంది, మంట వచ్చేస్తుంది, నీరసం వచ్చేస్తుంది అని ఎవరైతే అంటుంటారో వీళ్ళందరికీ కూడా సరైన ఆకలి కాకుండా ఎసిడిటీ వల్ల డెవలప్ అయిన ఆకలి ఉండి ఉంటుంది. దానివల్లనే చాలామందికి ఒబేసిటీ రావడం, అజీర్ణ రోగాలు రావడం, మలబద్ధకం రావడం, ఇలా చాలా రకాల రోగాలు వచ్చేస్తుంటాయండి.
ఏదో ఒక రోగంతో. నేడు ప్రపంచవ్యాప్తంగా చూడండి, మనకు ఇంకా బాగా అద్భుతంగా చెప్పాలంటే ఇప్పుడు అమెరికా లాంటి కంట్రీల్లో 70% మంది రోజు ఏదో ఒక మందును వేసుకుంటూ ఉన్నారు. ఇది ఒక ఎత్తు అయితే ఓ 30% మంది ఈ డాక్టర్ రాసిన మందులు కాకుండా, అంటే యాక్చువల్గా ఈ 70% మంది డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో మందులు వేసుకుంటుంటే 30% మంది వితౌట్ ప్రిస్క్రిప్షను డ్రగ్స్ వాడుతుంటారండి. అంటే వాళ్ళకు డ్రగ్స్ ప్రిస్క్రిప్షన్ అక్కర్లేదు కదండి, అంటే మత్తు పదార్థాలు. అంటే ప్రపంచం అలా మందులు వాడకానికి బాగా అలవాటు పడిపోయింది. ఎప్పుడైతే ఈ అతిగా మందులు వాడుతుంటారో వాళ్ళందరికీ కూడా ఎసిడిటీ ఎక్కువైపోయి ఈ ఆకలి అనేది విరుద్ధంగా తయారైపోతుంది. మన భారతదేశంలో సైతం కనీసం 30 నుంచి 40% మంది రోజుకు ఏదో ఒక ఔషధాన్ని వేసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. అది షుగర్ కావచ్చు, బీపీ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఎసిడిటీ సంబంధించిన మందులు కావచ్చు, లేదంటే మోషన్ ఫ్రీగా లేకుండా పోవడం కావచ్చు, అలర్జీస్ వల్ల కావచ్చు, ఇలా ఏదో ఒక మందునైతే వాడుతుంటారు. కాబట్టి ఇక్కడ మీకు ఆకలి సరైందా కాదా, ఈ రెండు రకాల్లో ఏది సరైన ఆకలి, మీరు తిన్న ఆహారం సక్రమంగా జీర్ణమయ్యి మీకు కావాల్సిన శరీరానికి ఎనర్జీని అందించి మీకు వృధా పదార్థాలు సక్రమంగా విరేచనమయ్యి మీరు యాక్టివ్గా ఉండి ఇతర రోగాలు ఏవీ లేకుండా ఉన్నారంటే మీకు సాధారణమైన ఆకలి కలిగి ఉంది అని అర్థం. ఎప్పుడైనా మంట కానీ, అలసట కానీ, నీరసపడిపోవడం కానీ, కడుపుబ్బరం కానీ, కడుపులో తింటేనే ఏదో ఉపయోగం, లేకపోతే ప్రతి 2 గంటలకు ఏదో ఒకటి వెయ్యాలనిపిస్తూ ఉండడం కానీ, చిరుతిళ్ళు తినాలనిపిస్తూ ఉండడం కానీ, ఇలాంటి లక్షణాలు ఉంటే మీకు సరైన ఆకలి కాదు, అది ఎసిడిటీ వల్ల వచ్చే ఆకలి. ఆమ్లపిత్తం వల్ల, దాన్ని సాధారణంగా ఆయుర్వేద భాషలో ఆమ్లపిత్తం అని అంటారు ఎసిడిటీని. ఆ ఆమ్లపిత్తం వల్ల వచ్చే ఆకలి అని మీరు గుర్తించాలి. ఇలాంటి సందర్భంలో కూడా మీరు తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యుల పర్యవేక్షణలో సరైన చికిత్స చేసుకుని మీ జీర్ణశక్తిని మెరుగుపరుచుకోవాలి. లేని పక్షంలో తర్వాత తర్వాత ఇలాంటి ఆకలి కూడా మనకు రకరకాల రోగాలను కొని తెచ్చి పెడుతుందండి. మీరు తీసుకున్న ఆహారం వల్ల తెస్తుంటుంది. కాబట్టి మీకు రోగం లేకుండా ఉండాలంటే మీ యొక్క ఆహార విధానము, జీవన విధానం సక్రమంగా ఉండాలి. అప్పుడే మనకు రోగాలు లేకుండా ఉంటాయి, రాకుండా ఉంటాయి. లేని పక్షంలో మనం జీవితకాలం రోగాలతో సతమతమవుతూ చివరికి రోగంతోనే అంతమవ్వాల్సి వస్తుంది.